Praja Pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో నియోజకవర్గ వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతిలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు క్లాస్మేట్ క్లబ్ ఆధ్వర్యంలో అధ్యక్షులు జయప్రకాష్ విద్యార్థిని విద్యార్థులకు నగదు పురస్కారం సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా క్లాస్మేట్ క్లబ్ అధ్యక్షుడు జయప్రకాష్ మాట్లాడుతూ పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో క్లాస్మేట్ క్లబ్ ఏర్పాటు చేసి ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి చదివి ఉత్తీర్ణత సాధించిన విద్యార్థిని విద్యార్థులకు నగదు పురస్కారం అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ రాథోడ్, ఏఈ మణికంఠ, రణధీర్ రెడ్డి, శ్రీధర్, శ్వేత, కృష్ణ, టి కృష్ణ, చంద్రశేఖర్, వివిధ మండలాల ఎంఈఓలు, ప్రధాన ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, క్లాస్మేట్ క్లబ్ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
టైప్ అంటే తెలుసా? కంప్యూటర్. ఇప్పుడు ప్రస్తుతం కంప్యూటర్ అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అవుతున్నారు. ఐఏఎస్లు, ఐపీఎస్లు, టీచర్స్ అనేది చాలా తక్కువ.
నెక్స్ట్ గుమ్మడిదల మండల్. పిల్లలు ఒక్కసారి. నెక్స్ట్ జిన్నారం మండల్ వారండి. జిన్నారం మండల్.
Congratulations Patancheru mandal.
Thank you, sir.
Students అందరికీ కూడా.
Very much.
Next Ameenpur MEO and
Ameenpur mandal. Ameenpur mandal.
Ameenpur mandal.
మండల విద్యాధికారులకి.
పటాన్చెరు ఎంఈఓ గారు ఒక విన్నపం చేశారు. సార్, మీ యొక్క విన్నపాన్ని మేము మన్నిస్తాము. ఎందుకంటే మేము గతంలో ఫస్ట్ బీరంగూడెంలో డిక్షనరీలు, కంపాస్ బాక్సులు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ టైం మన రామచంద్రపురం మండల్ వెల్మెల స్కూల్లో ఇలాంటి ప్రోగ్రాం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఎందుకు పెట్టామంటే, ఫస్ట్ టైం ఈ టైపు మనం చేయడం ఫస్ట్, రెండోసారి. ఫస్ట్ టైం వెల్మెల చేశాము, ఈసారి రెండోసారి రామచంద్రపురంలో చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి ముఖ్య ఉద్దేశం మన రాథోడ్ సార్ గారు పిలిపించడం జరిగింది. ఇక్కడ చేస్తే బాగుంటుంది, ఇక్కడి నుంచి మొదలు పెట్టుకొని మనం మొత్తం కాన్స్టిట్యున్సీ లోపల చేస్తే బాగుంటుందని చెప్పేసి సార్ కూడా అనడం జరిగింది. అదేవిధంగా ప్రతి మండల్ నుంచి ఎక్కడైతే స్టూడెంట్స్ ఎక్కువ ఉంటారో అక్కడ ఆ స్కూల్ వాళ్ళు మాకు విన్నపం చేస్తే ఖచ్చితంగా ఆ స్కూల్లో ఈ యొక్క ప్రోగ్రాంని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి ముఖ్య ఉద్దేశం పిల్లలు ఎదగడానికి తప్ప వేరే ఉద్దేశం లేదు. దీంట్లో ఎలాంటి కోరికలు లేవు. అయితే ఈ యొక్క క్లాస్మేట్ క్లబ్ మన సంగారెడ్డి జిల్లా ఉంది. అదేవిధంగా దీన్ని స్థాపించినటువంటి రాఘవేంద్రరావు సారు 2009లో స్థాపించడం జరిగింది. ఇది ఓన్లీ స్టూడెంట్స్ ద్వారా ఏర్పాటు అయినటువంటి క్లాస్మేట్ క్లబ్. ఎవరు ఏ రాజకీయ నాయకులు కానీ, ఎవరు లోకల్ లీడర్స్ అని కానీ దీంట్లో ఎలాంటి వారు లేరు. ఓన్లీ పూర్వ విద్యార్థులు ఉన్నటువంటి సభ్యులు మాత్రమే దీంట్లో ఉన్నారు. దీంట్లో హైయెస్ట్ ఎన్ఆర్ఐస్ ఉన్నారు. ఇది ఇప్పటికి ప్రస్తుతం ఒక 15-16 మన జిల్లాల లోపల విస్తరించి వ్యాపించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రం మొత్తం కూడా ముందు ముందుకు వెళ్తుందని చెప్పేసి మీకు చెప్పడం జరుగుతుంది. గతంలో ఆల్రెడీ ఇప్పటి వరకు మా క్లాస్మేట్ తరపు నుంచి ఒక 20 మంది వరకు ఇంజనీరింగ్లో జాయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ఎంబీబీఎస్ స్టూడెంట్స్ని కూడా చదివించడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఎక్కడైతే పూర్వ విద్యార్థులుండి అక్కడ ఆ స్కూల్లో టీచర్స్ లేని ప్లేస్ లోపల కూడా వాలంటరీ టీచర్స్ని పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా మనకు కావాల్సింది ఏదే కానీ చెప్పుతూ ఉంటే ముందుకు సాగడానికి పోతుంది. ఏది తెలియనప్పుడు మనకి ఏది చెప్పడానికి రాదు. ప్రతి ఒక్కటి మనకు కావాల్సింది ఏంటంటే మనకు అడిగి తెలుసుకుంటేనే మనకు తెలుస్తుంది, అంతే తప్ప ఒకరు చెప్తే వచ్చేది కాదు. స్టూడెంట్స్ ఫస్ట్ నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే మనల్ని పంపించిన వాళ్ళు ఎవరు, మనం ఎక్కడికి వెళ్తున్నాం, అక్కడ ఏం చేస్తున్నాం అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. ప్రతి స్టూడెంట్ పేరెంట్స్ గురించి ఫస్ట్ తెలుసుకుంటేనే ముందు భవిష్యత్తుకు పోవడానికి మనకు చాలా వరకు సాగడానికి ఉంటుంది. ఫస్ట్ స్టూడెంట్స్ కావాల్సింది విద్యార్థులు వచ్చిన స్కూల్లో టీచర్స్ని గౌరవించడం, విద్యార్థులకు కావాల్సిన దాన్ని ఏదైనా అడిగి తెలుసుకున్నప్పుడే ఆ విద్యార్థి ముందుకు సాగుతాడు. ఇలాంటి అవార్డ్స్ కూడా తీసుకుంటాడు.
బాగా చెప్తారనుకున్నాను, ఆయన కూడా అసలే చెప్పలే. అసలు మీరు చేసేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా మనం ప్రజల్లోకి లేదా విద్యార్థుల్లోకి తీసుకువచ్చి వాళ్ళకి చెప్పిన తర్వాత వాళ్ళ లోపల మేము కూడా చేయాలనేటటువంటి ఆలోచన కలుగుతుంది.
సో విద్యార్థులు వినండి, ఈ క్లాస్మేట్ క్లబ్ ఏ బాబు ఎక్కడ చాలా సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. కానీ ఏ కార్యక్రమాలు చేపడుతున్నారంటే ఇది కేవలము విద్యాభివృద్ధికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మాత్రమే చేపడుతున్నారు. అదేవిధంగా గత సంవత్సరం ఇదే పాఠశాల ప్రాంగణం లోపల పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉత్తమ ఉపాధ్యాయుల్ని గుర్తించి ఆ ఉపాధ్యాయుల్లో ఇంకా బాగా పనిచేయాలనేటటువంటి ఆలోచన కల్పించాలని చెప్పేసి ఇదే ప్రాంగణం లోపల సత్కరించడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా స్కూల్ బ్యాగ్స్, నోట్బుక్స్, క్రీడా సామగ్రి ఇలాంటివెన్నో కూడా విద్యార్థులకు సరఫరా చేస్తూ స్కాలర్షిప్స్ కూడా పేద విద్యార్థులకు ఎవరైతే చదువుకోకుండా ఫీజులు కట్టలేక చదువును ఆపేస్తున్నారో అటువంటి వారికి ఫీజులు కడుతూ ఉన్నత విద్య కూడా తోడ్పాటు అందిస్తున్నటువంటి ఎన్జిఓ ఈ యొక్క క్లాస్మేట్ క్లబ్. ఈ క్లాస్మేట్ క్లబ్ సభ్యులు ఏం చేస్తారంటే నాకు తెలిసినంత వరకు, నాకు తెలిసిన సమాచారం మేరకు ప్రతిరోజు ఒక్క రూపాయి, అంతేనా సార్? ఆ ఛాయ్ కూడా పనికిరాదు. రోజుకొక్క రూపాయి చొప్పున సంవత్సరానికి 365 రూపాయలు ఎవరైతే చెల్లిస్తారో వారు ఆ యొక్క క్లాస్మేట్ క్లబ్లో సభ్యులుగా ఉంటారు. ఆ డబ్బుల్ని, ఆ రూపాయి రోజుకి రూపాయి చొప్పున జమ చేసినటువంటి ఆ డబ్బుల్ని మీకు ఈరోజు మీరు ఎవరైతే ప్రతిభ కనిపించారో లేకపోతే ఫీజులు కట్టలేక చదువులు